గుంటూరు పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త కల్వరి మార్గం పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ వారి సారథ్యంలో ప్రతి నెల మూడో మంగళవారం పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది జూలై పదహారవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు మంగళవారం ఈ ఆరాధన ప్రారంభమవుతుంది స్థలం లోదరన్ ప్రే హాల్ రమేష్ హాస్పిటల్ దగ్గర కన్నవారి తోట మూడు బొమ్మల సెంటర్ ఈ ఆరాధనలో ఇప్పటికీ అనేక మంది పాల్గొని దేవుని ద్వారా గొప్ప కార్యాలు పొందుకున్నారు గర్భఫలములు లేని వారు గర్భఫలాలు పొందుకున్నారు కుంటివారు నడిచారు మోగవారు మాట్లాడుతున్నారు చీకటి దురాత్మ శక్తుల చేత పీడించబడుతున్న వారికి విడుదల దొరుకుతుంది అప్పుల భారంతో ఉన్న వారు వచ్చి అద్భుతమైన కార్యాలు పొందుకున్నారు మీరు రండి దేవుని కార్యాలు పొందుకున్నారు అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకంగా నాకు తెలియజేస్తున్నాను ప్రదేవుని బిడ్డారా ఎలా ఉన్నారు బాగున్నారు కదా ప్రతి ఉదయం లేవగానే ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తున్నారు కదా అలాగే ప్రతి ఉదయం దేవుడిచ్చే మాటలు మనకెంతో ధైర్యాన్ని ఇస్తున్నాయి కదా అవునండి దేవుని యొక్క మాట శక్తివంతమైంది దేవుని యొక్క మాట మనకెంతో బలాన్ని ఇస్తుంది ఆయన ఇచ్చే వాగ్దానాలు అవి నిశ్చయమైనవి అవి ఖచ్చితంగా జరుగుతాయి ప్రతి దేవుని బిడ్లారా ఆయన వాగ్దానాలు మరి ఎంతో శ్రేష్టమైనవి వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు ప్రతి దేవుని బిడ్లారా మరి దేవుని యొక్క మాటలు అనుదినం ధ్యానిస్తూ దేవుని యొక్క వాక్యాల ద్వారా నా మటుకు నేనైతే బలం పొందుకుంటున్నా మరి మీరు కూడా వాగ్దానాల ద్వారా బలపరచబడుతున్నారని నేను నమ్ముతున్నా మరి మీరు మాత్రమే దీవించబడటం మీరు మాత్రమే ఆశీర్వదించబడడం కాదు కానీ ఈ వాగ్దానాలు మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను మరి ఈ ఉదయకాలం కూడా దేవుడు శ్రేష్టమైన ప్రశస్తమైన దేవుని యొక్క వాగ్దానం మనకిచ్చి ఉన్నారు ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం ఆది కాండము ఇరవై ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచ్చిన చివరి భాగాన్ని చదువుకుందాం నేను నీకు తోడై ఉన్నాను తనుక భయపడకము ప్రయిస్తాడు ఎంత చక్కటి శ్రేష్టమైన వాగ్దానం దేవుడు ఈ ఉదయ కాలంలో మాట్లాడుతున్నారు దేవుని బిడ్లారా దేవుడు మనకు తోడై ఉండే దేవుడు అండి ఆయన మనల్ని నడిపించే దేవుడుగా ఉన్నాడు విదేవుని బిడ్లారా ఈ యొక్క మాటలు ఆ దినాల్లో విశాఖతో ప్రభు మాట్లాడుతున్నారు ఎందుకనంటే అబ్రహాము మరణించిన తర్వాత అబ్రహాము తన దినము ముగించుకుని వెళ్ళిపోయిన తర్వాత మరి ఇస్సాకు గెరారు ప్రాంతంలో ఉన్నప్పుడు ఆ గెరారులో విత్తనము వేసి మరి దేవుడు మాట ఇచ్చిన మరి సందర్భంగా దేవుని యొక్క మాట ప్రకారం విత్తనం వేసి నూరంతల ఫలాన్ని పొందుకున్న తర్వాత అక్కడున్న ఫిలిస్తీన్లు మరి వారు అసూయపడి ఆ ఇస్సాకును చాలా ఇబ్బంది పెట్టారు మరి ఇస్సాకు బావులను కూర్చువేశారు ప్రదేవం బిడ్లారా అటువంటి సమయంలో మరి ఇస్సాకు చాలా భయపడుతూ ఎంతో బాధపడుతూ ఉన్న సందర్భంలో దేవుడు ఇస్సాకుతో మాట్లాడుతున్నారు ఇస్సాకుకు ప్రత్యక్షమై ఇస్సాకుతో ఆయన మాట్లాడుతున్నారు ఇస్సాకుతో ఏమంటున్నారంటే నేను నీ తండ్రి అయిన అబ్రహాముకు ఎలా తోడై ఉన్నానో అలాగే నీకు కూడా నేను తోడై ఉన్నాను కనుక నువ్వు భయపడ అవసరం లేదు అని మరి ఒక ధైర్యం కలిగిన మాట దేవాది దేవుడు ఇస్సాకుతో మాట్లాడుతున్నారు దేవుని బిడ్డారా చూడు ఆ దినాల్లో ఇస్సాకుతో మాట్లాడిన దేవాది దేవుడే ఈరోజు నీతో కూడా మాట్లాడుతున్నారు నాన్న ఈరోజున నీ పరిస్థితులు కూడా అస్తవ్యస్తంగా మారిపోయినాయి కదా ఈరోజున చాలి చాలని జీతాలు బిడ్డల్ని ఎలా చదివించుకోవాలో తెలియని పరిస్థితులు మరలా స్కూల్స్ ఓపెన్ అవుతున్నాయి కదా మరి ఇలా కాలేజ్ ఓపెన్స్ అవుతున్నాయి మరి ఎలా విడుదలని చదివించాలో అర్థం కాని పరిస్థితి ఒక మంచి కాలేజీలో వారిని చదివించాలని నీకు ఆశ ఉంది కానీ చదివించే స్థోమత లేదు ఇక నేను చదివిస్తానా లేదా అని ఒక భయం అలాగే అనేక రకాల భయాలు ఈరోజున ప్రతి మనిషిని ఆవరిస్తూ ఉన్నాయి కొంతమందికి మరి మరణ భయం ఈ వ్యాధి నన్ను మరి నన్ను మరణానికి తీసుకుని వెళ్ళిపోతుందేమో ఇక నేను మరి నేను ఏమాత్రం కూడా నాకు స్వస్థత రాదేమో ఎందుకంటే ఎన్నో మెడిసిన్స్ వేసుకున్నాను అయినా ఈ రోగం తొలగిపోవట్లేదు అనే ఒక భయం ఈరోజు నిన్ను ఆవరించి ఉన్నదేమో అలాగే అధికమైన అప్పులైపోయి అప్పులు ఎలా తీర్చాలో అర్థం కాక ఎక్కడైనా అప్పులు తీర్చలేనే ఒక భయం ఈరోజు నేను వెంటాడుతుందేమో కదా ఈరోజు నా లక్ష లక్షల అప్పులైపోయినాయి కదండి అప్పులు ఎలా తీర్చాలో అర్థం కావట్లేదు కదా ప్రతిరోజు అప్పులు వాళ్ళు వచ్చి నేను వేధిస్తుంటే మరి అప్పు కట్టలేని పరిస్థితి ఇక నా వల్ల కాదేమో ఇక నేను తీర్చలేనేమో అనే ఒక భయము నిన్ను వెంటాడుతుంది కదా మరి నాకెవరు తోడున్నారు నాకెవరు వండుకున్నారు ఇవి పరిస్థితులు ఎవరు సహాయం చేస్తారు ఎవరు సహాయం లేదు ఎవరి తోడ్పాటు నాకు లేదు అందుకే ఇక నేను అప్పు తీర్చలేనేమో అని భయపడుతున్నాం అలాగే కొంతమంది తల్లిదండ్రులు మరి వారి చుట్టుపక్కల ఉన్న అందరి బిడ్డల వివాహాలు జరుగుతున్నాయి కానీ మీ పిల్లల వివాహాలు జరగట్లేదు మరి మీ బిడ్డల వివాహాలు జరగని పరిస్థితుల్లో మరి మీ దగ్గర వివాహాలు చేయడానికి కూడా మరి చాలా అంత ధనం లేక ఇక నా బిడ్డలు జరగదేమో ఇక నా బిడ్డలు వివాహం ఇక నేను చేయలేదేమో అని ఒక భయం మిమ్మల్ని వెంటాడుతుందేమో అలాగే వివాహమైన బిడ్డలకి మరి గర్భఫలం రాక మరి నాకు ఇక బిడ్డలు పుట్టరేమో అనే ఒక భయం ఈ రోజున అనేక రకాల భయాలు ఈరోజున ఆవరిస్తూ ఉన్నాయి కదండి ఎగ్జామ్స్ రాసిన బిడ్డలకు నేను పాస్ అవుతానో పాస్ అవునా భయం మీరు దేవుని బిడ్డలారా మరి ఆ కాలేజీలో నాకు సీట్ వస్తుందో రాదోననే భయం ఈ మరి ఉద్యోగాలు లేని పిల్లలకు నాకు నాకీ ఉద్యోగం రాదేమో అనే ఒక భయం ఈ రోజున అనేక రకాల భయాలతో మరి ఈ వద్ద చూస్తున్న మీరున్నారేమో నాన్న రోజున దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నారు ఆయన అంటున్నారు నేను నీకు తోడుగా ఉన్నాను భయపడుకు అంటున్నారు ఈరోజు నీకున్న ప్రతి పరిస్థితుల్లో నీకున్న ప్రతికూలమైన పరిస్థితుల్లో అందరూ విడిచిపెట్టిన స్థితిలో ఉన్నారా ఎవరి సహాయం అందట్లేదా ఈరోజు నీ ప్రతికూలమైన పరిస్థితిలో నీ తోడుగా ఎవరు లేరా ఈ రోజున మరి నిన్ను కట్టుకున్న భర్తే నీకున్న బలహీనతను బట్టి నేను విడిచిపెట్టిన పరిస్థితి ఎలా బ్రతకాలి నేను భయపడుతున్నారా ఒకవేళ మరి నేను కట్టుకున్న భార్యే నేను విడిచిపెట్టిన పరిస్థితే కదా నీకు తోడుగా ఉంటానన్న వారు ఈరోజు అందరూ నిన్ను విడిచారు కదా ఈరోజు నీ శ్రమలు నీకు అండగా ఉంటానన్న స్నేహితులు నిన్ను విడిచిపెట్టిన పరిస్థితి కదా అందుకనే రోజున భయపడుతున్నావు కదా కృంగిపోతున్నావు కదా ఈరోజు నా పరిస్థితి ఏంటయ్యా అని భయపడుతున్నావు కదా ఆ రోజున ఈసాక్ కూడా అంతే భయపడ్డా నాకెవ్వరు తోడలేరు నా తండ్రి నాకు తోడుగా లేరు రోజున శత్రులు అందరూ కూడా నన్ను ఇబ్బంది పెడుతున్నారు నా పరిస్థితి ఏంటి అని భయపడిపోతున్న సందర్భంలో దేవుడు ఇస్సాకు దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నాడు నేను నీకు తోడుగా ఉన్నాను ఇస్సాకు ఎందుకు నువ్వు భయపడుతున్నావు నువ్వు భయపడొద్దు అని ఇస్సాకు నువ్వు ధైర్యపరిచారు అదే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నారు నీకు కూడా ఎవ్వరు లేరని బాధపడుతున్నావా నాకెవ్వరు తోడు లేరయ్యా నాకెవ్వరు అండగా లేరు నా పరిస్థితి ఏంటి నా భవిష్యత్తు ఏంటి నా సమస్యను ఎలా క్లియర్ అవుతాయి నా యొక్క మరొక ఉన్న ఇబ్బందులు ఎలా తొలగిపోతాయి అని బాధపడుతున్నావేమో భయపడుతున్నావేమో ఈ రోజున నీ పరిస్థితిని చూసిన ప్రభు నీతో మాట్లాడుతున్నారు మరి నా జీవితం ముందుకు ఎలా సాగుద్ది నాకున్న పరిస్థితులన్నీ ఎలా పరిష్కారం అవుతాయని భయపడుతున్నావు కదా ఆయన నీతో మాట్లాడుతున్నారు ఈ రోజున ఏమంటున్నారంటే నేను నీకు తోడుగా ఉన్నాను నువ్వు భయపడొద్దు చూడు ఒక మనిషి మాటలాట్లుతు ఒక మనిషి నీకు చేస్తున్న వాగ్దానం కాదు ఒక అధికారో ఒక రాజకీయ నాయకుడు నీకు చేస్తున్న వాగ్దానం కాదు ఇది నీ దేవుడు నీకు చేస్తున్న వాగ్దనం ఇది నేను నీకు తోడుగా ఉన్నాను నువ్వు భయపడొద్దు అని ప్రభు అంటున్నారు రేదేవుని బిడ్లారా అవును ఆయన ఇస్సాకుతో దేవుడు మాట్లాడి ఆయన ఇస్సాకు తోడుగా ఉన్నాడు కనుక ఇస్సాకు ఆశీర్వదించబడ్డాడు దీవించబడ్డాడు రే బిడ్డారా నీకు కూడా దేవుడు ఈరోజు మాట ఇస్తున్నాడు నేను నీకు తోడుగా ఉన్నాను అంటున్నాడు ప్రభు దేవుడే నీకు తోడుగా ఉండే భయం ఎందుకండి దిగులు ఎందుకండి కలతెందుకండి కలవరం ఎందుకండి సర్వోన్నతుడు మందుడు మహోన్నతుడు మహోపకారి నీతో నడిచే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు నువ్వు భయపడవలసిన అవసరం లేదు నీ పరిస్థితిని చూసి కృంగిపోవలసిన అవసరం లేదు అందుకే ఈ ఉదయ కాలం దేవుడు నీకు తోడుగా ఉన్నాడని నమ్ము నువ్వు భయపడద్దు నీ చుట్టూ ప్రతికూలమైన పరిస్థితులైనా దిగులు చల్లొద్దు ఏ సహా నీకు తోడుగా ఉన్నారు ప్రతికూలమైన ప్రతి పరిస్థితి అనుకూలంగా మార్చబడుతుంది నీ ప్రతి అక్కర తీర్చబడుతుంది నీ ప్రతి కన్నీరు పడుతుంది నీకున్న ప్రతి సమస్య పరిష్కారం అవుతుంది అందుకే ఈ మాటను నీ హృదయంలోనికి రిసీవ్ చేసుకో ఎంతమంది మరి ఈరోజు ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటున్నారో ఈ సాకుకు కలిగిన ఆ యొక్క దీవెన ఆశీర్వాదం మీకు కలగబోతుంది అట్టి కృప దేవాది దేవుడు మీకు అనుగ్రహించునగాక ప్రార్థన చేసుకుందామని అందరూ పరిశుద్ధురా మహానగర దేవానికి ముందు నాలుగు స్థుతులు స్తోత్రాలయ్యా ఈ ఉదయ కాలపు వేళ మిరిచిన శ్రేష్టమైన వాగ్దానం కొరకే వందనాలు ప్రభా నాయన నేను నీకు తోడుగా ఉన్నాను నువ్వు భయపడకు అని వాగ్దానం ఇచ్చావు తండ్రి నీకు వందనాలు స్తోత్రాలయ్యా నీ మాట ఎంతో శ్రేష్టమైనదయ్యా అవునయ్యా మా జీవితంలో తోడుగా ఉంటానని మాట ఇచ్చినవారు ఎందరో మమ్మల్ని విడిచి వెళ్ళిపోయిన నాయనా కానీ నువ్వు మాట ఇచ్చిన దేవుడు మాకు నాయన నమ్మదగిన దేవుడో ఉన్నావునయ్య నువ్వు మాకు తోడుగా ఉంటావు ఎల్ల కాలము ప్రతి పరిస్థితుల్లో కూడా మాకు తోడుగా ఉండే దేవుడు నాయన అయ్యా నిన్ను మేము నమ్ముతున్నాం బ్రహ్మ నీ మాటను మేము రిసీవ్ చేసుకుంటున్నాం బ్రహ్మ ఎస్ అయ్యా ఇదిగో తండ్రి నాయన ఇవదే కాలం అయ్యా ఇదిగో వాగ్దానం ఎంతమంది వింటున్నారో చూస్తున్నారో ఆ బిడ్డలందరినీ కూడా రాశీర్వదించయ్యా అయ్యా వారికి ఎవరి తోడు లేక ఎవరి సహాయం లేక ఎవరి యొక్క ఆదరణ లేక ప్రభావ ఒంటరిగా బ్రతుకుతున్నారేమో తోడుగా ఉంటానన్నవారు విడిచిపెట్టిన పరిస్థితులు ఉన్నారేమో వారి ప్రతి పరిస్థితి ప్రతి పరిస్థితిని చూసి వారితో నువ్వు మాట్లాడావు నేను నీకు తోడుగా ఉన్నాను కనుక భయపడుతున్నావు తండ్రి ఈ మాటను వారు కూడా రిసీవ్ చేసుకున్నారు అయ్యా వారందరి జీవితాల్లో నీ కృప తోడుగా ఉండు కాక మీ సన్నిధి వారికి తోడుగా ఉండను దాకా వారి ప్రతికూలమైన ప్రతి పరిస్థితి అనుకూలంగా మార్చబడని కాక అయా ఇదిగో తను నెలలో ఎన్నో అవసరతలు ఉన్నాయి ఎన్నో ప్రభు అక్కర్లను కలిగి ఉన్నారు వారికి ఉన్న ప్రతి ఒక్క అక్కర మీరు తీర్చండి ప్రభా అయా ఆర్థికపరమైన సమృద్ధి వారికి గాక అప్పులన్నీ ఏసుక్రీస్తు నామములో క్లియర్ అయిపోవును గాక తండ్రి నాయన గర్భఫలం లేని బిడలు గర్భాలు తెరవబడను గాక ప్రతి వారి నింద కొట్టివేయబడను కాక చెదిరిపోయిన కుటుంబాలు కలపబడను గాక అయ్యా పాడైపోయిన బ్రతుకులు గాక సొంత గృహాలు లేని వారికి సొంత గృహాలు కలుగునుగాక అనారోగ్యంతో బాధపడుతున్న వారికి స్వస్థత గాక తండ్రి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్న వివాహం కాని బిడలకు మంచి భాగస్వాములు గాక ఈరోజు మ్యారేజ్ డేస్ బాడే చేసుకుంటున్న ప్రతి ఒక్కరి జీవితంలో నీ కృప వారికి తోడుగా ఉండును గాక నూతన దీవెన్లు వారికి గాక నాయనా అలాగే తండ్రి ఈ దినమంత నీ ప్రజెన్స్ మా తోడుగా ఉంచి నడిపించుమని ఏసునామంలో సునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె నా ప్రాణము నిన్ను కోరయేసయ్యా నన్ను చేరయ్యా